నమస్తే, welcome to truthnews. Doctor BR Ambedkar Konaseema జిల్లా పి గన్నవరం నియోజకవర్గం తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థి సరిపెల్ల రాజేష్ అయినవిల్లి వినాయకుడిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా అయినవిల్లిలో ఆయన మీడియాతో మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఎంతో ప్రతిష్టాత్మకమైన పి గన్నవరం నియోజకవర్గానికి టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించిన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఇక్కడ ప్రజలు తనపై చూపిస్తున్న ప్రేమాభిమానాలు తనను కట్టిపడేశాయని, నియోజకవర్గంలోని ప్రతి అక్క, అన్న, తమ్ముడు కోసం ప్రాణాలను తెగించి నిలబడతానని, నియోజకవర్గ అభివృద్ధి కోసం పాటుపడతానని, రాష్ట్ర వ్యాప్తంగా కూడా బడుగు బలహీన వర్గాల సమస్యలను అసెంబ్లీ సాక్షిగా పెద్దల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం తీసుకొస్తారని వినాయకుని సాక్షిగా ప్రమాణం చేశారు.
మనకి ఇంకా ఇది కంట్రోల్ చేయలేము. ఇంకా 10 నిమిషాలు ఉంది.
అన్నగారు జస్ట్ ఒకసారి.
ఓం కాలభైరవాయ నమః. ఓం కాలభైరవాయ నమః. మనకున్న అడ్డంకులన్నీ తొలగిపోవాలి. వైసీపీ ప్రభుత్వం.
పి గన్నవరం అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అత్యంత ప్రతిష్టాత్మకమైన ఈ నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా పెద్దలు నన్ను ఆశీర్వదించి ఇక్కడ పంపించడం జరిగింది. అయితే నిజానికి నాకు ఎమ్మెల్యే సీట్ అంటే ఏంటి, దానికి ఉన్న విలువ ఏంటి, దానివల్ల ప్రజలు ఇచ్చే అభిమానం ఏంటి అనేది ఇప్పటి వరకు కూడా తెలీదు. ఈరోజు నేను ఈ వినాయకుని ఆలయం దగ్గరకు వచ్చి పి గన్నవరంలో ఉన్న ఈ ప్రజలందరి ప్రేమాభిమానాలు చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నాకు ఇచ్చిన ఈ వరం ఏంటో నాకు అర్థమైంది. వారిద్దరికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఏం జరిగిందో నాకు తెలియకపోయినా కానీ ఇక నుంచి ఈ నియోజకవర్గమే నా సొంత నియోజకవర్గం అన్నట్టు, ఇక్కడున్న ప్రతి ఒక్కరూ నా ఇంటి అన్నదమ్ములు అన్నట్టు నేను ప్రవర్తిస్తానని ఇక వినాయకుని సాక్షిగా నేను ప్రమాణం చేస్తున్నాను. ఈ నియోజకవర్గం కోసం, ఈ నియోజకవర్గం కోసం, ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం, ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క నా అన్నదమ్ముల కోసం, అక్క చెల్లెల కోసం ప్రాణాలు తెగించానని నిలబడి నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడతానని, ఈ నియోజకవర్గ ప్రజల అభిమానాలతో నాకు అవకాశం వచ్చింది కాబట్టి నేను ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్తానని, ఈ నియోజకవర్గమే కాదు రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాల సమస్యల్ని నేను అసెంబ్లీ సాక్షిగా పెద్దల దృష్టికి తీసుకెళ్లి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వీటి సమస్యలకు కూడా పరిష్కారం తీసుకొస్తానని మీ అందరి ముందు నేను ప్రమాణం చేస్తూ, ఇక్కడ నాకు సహకరించిన ఈ ఆలయంలోకి నేను వెళ్ళినప్పుడు చాలా ఇబ్బంది అయింది. ఎక్కువ మంది మేము జనం వెళ్ళటం వల్ల భక్తులు చాలా ఇబ్బంది పడ్డారు. అయినా కానీ పెద్ద మనసుతో వారు మమ్మల్ని ఆదరించిన విధానం కానీ, ఆ లోపల ఉన్న అర్చకులు వారు పెద్ద మనసుతో మమ్మల్ని ఆదరించిన విధానం కానీ, ఇక్కడ ఉన్న నాతో పాటు ఉన్న తెలుగుదేశం జనసేన నాయకుల ప్రేమాభిమానాలు కానీ, ఇవన్నీ చూసిన తర్వాత 2024 ఎలక్షన్లో పి గన్నవరంలో టీడీపీ జనసేన జెండా ఎగరబోతుందని ఈ రోజే కన్ఫర్మ్ అయిపోయింది. ఇక్కడ మాకు పోటీ లేదు.
సార్ సార్ మీ
ఖచ్చితంగా ఈ హవా రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతుందని, 160 సీట్లకు తగ్గకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని మీ అందరి ముందు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
సార్ Sir మీకు టికెట్ ఇచ్చినందుకు
Thank you so much.
రాజేష్ గారు ఒకప్పుడు వినాయకుడు పుట్టడని అవహేళనగా మాట్లాడారు. ఇప్పుడు అదే వినాయకుడు పాదాల దగ్గరికి వచ్చారని చెప్తున్నారు.
ప్రేమలోకి వచ్చారు.
ఆ కర్మ ఫలితం అని అంటున్నారు. దానికి ఏం చెప్తారు?
ఖచ్చితంగా అది కూడా అయి ఉండొచ్చండి. ఎందుకంటే ఒకానొక సమయంలో మేమున్న ఆ పరిస్థితులు, అప్పుడు నేను రాజకీయంలో లేను, దాదాపు 7-8 సంవత్సరాలు అవుతుంది జరిగి, ఎవరో ఒక ఆయన యేసుప్రభు ఇలాగా ఇది కన్నిమరికి ఎలా పుడతాడు, అది కరెక్ట్ కాదు కదా అని మాట్లాడినప్పుడు, అప్పుడు నేను వైసీపీలో జాయిన్ అయ్యేటప్పుడు వాళ్ళకి అడ్డు రాలే.
కనిపించట్లే కదా, పైన కింద కట్టుకోండి.
వైసీపీలో నన్ను జాయిన్ చేసుకున్నారు, వైసీపీలో మొత్తం అన్ని నియోజకవర్గాలు తిప్పారు. కానీ ఇప్పుడు వచ్చేటప్పటికి అదే వైసీపీ ఆ మాటలు పట్టుకున్నాను బ్యాన్ చేయడం. ఇప్పుడు ఈ మీడియా సాక్షిగా చెప్తున్నాను, ఆ మాటల వల్ల, నేను గతంలో మాట్లాడిన మాటల వల్ల ఇప్పుడు ఎవరు మనసులో నొచ్చుకుంటే వారందరూ కూడా హృదయపూర్వక క్షమాపణలు తెలియజేస్తున్నారు.
ఒకప్పుడు జనసేన వాళ్ళని లంజా కొడుకులు అని తిట్టిన మహాసేన రాజేష్ ఆయన వివరణ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. లంజా కొడుకులు అని తిట్టిన మహాసేన రాజేష్
కిందకెట్టన్నా, కిందకెట్టి దూరం
ఇప్పుడు
అదే జనసేన వాళ్ళు నా అన్నలు తమ్ముళ్ళు అంటున్నారు. మరి మహాసేన రాజేష్ ఏమవుతారు అని అడుగుతున్నారు. దానికి ఏం చెప్తారు సార్?
లేదు.
చెప్పలేదండి సార్, ఆయన వివరణ ఇవ్వాలంటే బయట విమర్శలు ఉన్నాయి.
ఇప్పుడు నేను చెప్తున్నాను సార్, వింటున్నారు కదండి, క్లియర్గా చెప్తున్నాను. అప్పుడు నేను చెప్పిన మాట, నేను అప్పుడు కూడా వైసీపీలో ఉన్నాను. వైసీపీ స్ట్రాటజీ ఏంటంటే ఎదుటోళ్ళని బూతులు తిట్టించడమే. ఎవరు బాగా తింటే వాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఇచ్చే పరిస్థితి. అయితే ఎప్పుడు నేను బూతులు తిట్టకుండానే నేను మాట్లాడుతున్నప్పుడు ఒక జనసేన కార్యకర్త పేరుతో ఒక వైసీపీ నాయకుడు అరే పవన్ కళ్యాణ్ తిట్టి ఈ ఆడవాళ్ళని పవన్ కళ్యాణ్ గారిని పెట్టాడు. పెట్టినప్పుడు ఆ విషయం జనసేన నేను తిట్టడం వాస్తవం. కానీ నేను జనసేనకి ఈ రోజు చెప్పలేదు క్షమాపణ. నాకు అసలు ఎమ్మెల్యే సీట్ వస్తుందని నేను ఎప్పుడు భావించలే. 5 సంవత్సరాల క్రితం నేను ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి మోసం తెలుసుకున్నానో ఆ రోజు జనసేన క్షమాపణ చెప్పాను, పవన్ కళ్యాణ్ గారికి క్షమాపణ చెప్పాను. ఆ రోజు నుంచి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళలో ఉన్న గొప్ప లక్షణాలు 5 సంవత్సరాల నుంచి మాట్లాడుతున్నాను. మరి మాట్లాడే మంచి మాటలు కూడా కల్టివేట్ చేయాలని జన సైనికులందరికీ ఒకటి.
అంటే వైసీపీ అంటే.